నమస్తే అండి, welcome to RMtv. This is Rajamouli. మనిషికి అహంకారం, అధికారం, డబ్బు ఈ మూడుట్లల్లా ఒక్కటున్నా కూడా ఆ మనిషి పతనానికి దారితీస్తుంది. ఎవరు? ధర్మాన్ని తప్పినోళ్ళకు మాత్రమే. ఈ మూడుండి నీతి నిజాయితీగా ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు, అందుకే ప్రపంచం ఇట్లా నడుస్తుంది. కానీ ఈ మూడు ఉండి అందులో ఈ మూడిట్లలో ఉన్నాక కూడా మనిషికి ఇంకా అత్యాశ కనుక పెరిగితే ఆయన మనం చెప్పినట్టుగా అధపాతాళానికి తొక్కబడతాడు, చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు. ఈ ఉపోద్ఘాతం ఎందుకంటే ఈ మూడిట్లలో ఏ ఒక్కటున్నా కూడా, ఈ మూడున్నా కూడా, అయితే ఈ మూడు ఉండి ఒక వ్యక్తి వల్ల చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోవడానికి అవకాశం ఉందని చెప్తున్నాం. ఆ వ్యక్తి పేరే rahul gandhi. అయితే వీటన్నిటికి తోడు అబద్ధాలు కూడా. ఈ మూడిటికి ఇంకా అబద్ధాలు కనుక యాడ్ చేస్తే ఆయన అబద్ధాలు ఆడుట్లో నెంబర్ 1. అసలు ఆయన పుట్టుకనే ఒక కాంట్రవర్షియల్. ఆయన పుట్టింది ఏ మతమో తెలియదు, కానీ ఒక మతాన్ని ఆపాదించుకుంటున్నాడు, వేరే మతానికి సపోర్ట్ చేస్తున్నాడు. సో ఇవన్నీ ఎందుకనంటే ఆయన బంగారు స్పూన్తో పుట్టినాడంటాం మనం. ఎందుకంటే తాత ముత్తాతల నుంచి ఆయనకు వంశపారంపర్యంగా అధికారం వస్తూ ఉన్నది, దాంతోపాటు అహంకారం పెరిగింది, దాంతోపాటు ధనం దాన్ని చదివచ్చింది. అన్నిటిని మించి ఆయనకు అబద్ధాలు చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. వాళ్ళ తాత, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, ఈయన. సో ఇవన్నీ మనం చెప్పాల్సి ఎందుకు వస్తుందంటే, నిన్న సాక్షాత్తు భారతదేశంలోని ఒక ఎంపీ మీద, అది కూడా ఒక ఏజ్ ఎక్కువ, దాదాపు 69 సంవత్సరాల వయసున్న ఎంపీ మీద ఆయన దాడి చేసిండు అనొచ్చు మనం. ఈ దాడి అనేది సమంజసంగా ఉందో లేదో కానీ అక్కడ ఏం జరిగిందనేది కూడా మనం తప్పు పట్టలేము అక్కడ. ఎందుకంటే ఆయన తోసిందా లేకుంటే ఆ తోపుడు అట్లా జరిగిందా, మొత్తానికైతే ఆయన పడిపోయిండు, ఆయనకు రక్తం కారింది. సో అంత వ్యక్తి 69 సంవత్సరాల వ్యక్తికి పొరపాటున ఇంకా తలకు బలమైన గాయం దెబ్బ తగిలితే ఆయన చనిపోయే అవకాశం కూడా ఉండే. సో ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే, ఇంత జరిగినాక కూడా rahul gandhi లోపల మానవత్వం అనేది మచ్చుకైనా లేదు. తను ఇంకా అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతున్నాడు. వాళ్ళే నన్ను తోసిండు అంటున్నాడు. ఆయన అంత పెద్ద వయసు, ఈయన 50 సంవత్సరాల పై చిలుకు వయసున్న ఈయనే, 69 సంవత్సరాల వయసున్న ఆయనే, ఆయన ఈయనను తోయడం ఏంది ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఏదైనా కూడా అబద్ధాలు ఆడడంలో rahul gandhi నెంబర్ 1 అన్నదానికి. అయితే దీనికి మనం ఏం చేద్దామంటే, మనిషి పుట్టినప్పుడు అందరూ అంటే వాళ్ళ లోపల ఇంకా కల్మషం అనేది పెరగదు. ఎదుగుతున్న కొద్దీ వాళ్ళకు ఒక మనసు ఉంటుంది, ఆ మనసుతో పాటు ఒక సమాజం ఉంటుంది. ఆ సమాజంలో వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తనను బట్టి వాళ్ళకు కొన్ని గుణాలు వస్తాయి. సో ఈయనకి ఏంటంటే పుట్టుకతోని మొత్తానికైతే చిన్నప్పుడు ఎట్లా ఉన్నాడో తెలియదు, కానీ రాను రాను తనకి కూడా అధికారం అనే ఒక మదం ఆయనకు తలకెక్కడం మొదలుపెట్టింది. అప్పటికే డబ్బు ఉంది, విపరీతమైన డబ్బు ఉంది ఆయనకి, విపరీతమైన అహంకారం ఉంది. అహంకారం తర్వాత విపరీతమైన ఆస్తు పాస్తులు ఉన్నాయి ఆయనకి. సో ఇంకా ఆయనకి ఎక్కడ లోటు లేకుండా అయిపోయింది. సో దీంతో పాటు అధికారం ఉంది, డబ్బు ఉంది, ఈ లోపల అహంకారం ఎక్కువ వచ్చేసింది. సో అన్నింటిని మించి దాంతో పాటు అబద్ధాలు చెప్పడం కూడా మొదలుపెట్టింది. ఎందుకంటే పక్కన ఉన్న ఒక కోటరీ ఉంటుంది కదా, ఆ కోటరీ వాళ్ళు ఏం చేస్తున్నారు. కానీ నిజంగా ఆయన ఒకరోజు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమాజంలో ద్వేషము విద్వేషం అన్నది పక్కన పెడితే సాక్షాత్తు ఆయన భారతదేశంలో ఉంటున్నాడు, భారత గాలి పీలుస్తున్నాడు, భారత నీళ్లు తాగుతున్నాడు. కానీ ఎంతసేపు ఒక టెర్రరిస్టులతో ఆయన ఫ్రెండ్షిప్ ఉంది ఆయనకి, ఒక మతోన్మాదులతో ఫ్రెండ్షిప్ ఉంది ఆయనకు, ఒక సంఘ విద్రోహ శక్తులతో ఫ్రెండ్షిప్ ఉంది ఆయనకు. సో ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. అయితే వాళ్ళు ఈయనను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. మనం నిజంగా కూడా rahul gandhi క్యారెక్టర్ని ఇక్కడ కించపరచాల్సిన అవసరం ఏమి లేదు. ఆయన ఆ చక్రంలో ఇరుక్కుపోయిండో ఏమో అని చెప్పేసి మనకు అనిపిస్తున్నది. సో ఏది ఏమైనా కూడా ఆయన పుట్టిన నేలకు ఆయనకు విశ్వాసం లేకపోతే ఆయన కన్న తల్లికి కూడా విశ్వాసం ఇవ్వడు. వావి వరసలు లేకుండా తర్వాత ఆ వంశమే నిర్వీర్యమైపోయే అవకాశం కూడా ఉంది. సో మనం ఇవన్నీ ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నాం అంటే మళ్ళొక్కసారి నిన్న ఒక సహచర ఎంపీని ఆయన తోయడం అన్నది సాక్షాత్తు నికృష్టమైన చర్య. ఆయన ఇప్పటికైనా రియలైజ్ అయిపోయి ఆయనకు సారీ చెప్పేసేస్తే బాగుంటుంది. లేకుంటే ఇది చాలా పెద్దగా ప్రజల లోపల, హిందూ మతస్థుల లోపల ఇది పేరుకుపోయే అవకాశం ఉంది, చొచ్చుకుపోయే అవకాశం ఉంది. ఆయన మీద ద్వేషం పెంచుకోకుండా ఉండాలంటే ఆయన తక్షణమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఆయన మంచి కోసమే. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.